రండి రండి తరుణి గారు, కూర్చోండి. మా పక్కింటి ఆవిడి. పని అయిన వెంటనే మేమిద్దరము యూట్యూబ్లో షార్ట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. నా ప్రియమైన ఫ్యామిలీ మెంబర్స్ మీరు, మీకోసం నా ప్రాణం ఇచ్చేస్తాను. మీకోసం ఏ భాషలో మాట్లాడాలో చెప్పండి. కృష్ణా జిల్లా భాషలో మాట్లాడమంటారా? మన గోదావరి యాసలో మాట్లాడమంటారా? తెలంగాణ భాషలో మాట్లాడమంటారా? రాయలసీమ భాషలో మాట్లాడమంటారా? చిత్తూరు భాషలో మాట్లాడమంటారా? మన శ్రీకాకుళం ఆ భాష అయితే మనకు అసలు ఇంకా సంబంధం లేదనుకోండి, ఎట్ట పడితే అట్టా వచ్చేస్తుంది. ఏంటి ఇన్ని భాషలు వచ్చాయండి మీకు? వచ్చని చెప్పానా? నేర్చుకుంటా. మన దేవుళ్ళ కోసం ఆ మాత్రం నేర్చుకోవద్దా? నేర్చుకుంటారా? దేవుళ్ళు ఎవరు? అదే మన సప్ర సప్రసర సప్రస్క అబ్బో చాలా కష్టంగా ఉంది. సబ్స్క్రైబర్సా? అవును, దీనికి ఇదే రావట్లేదు, భాషల్లో చెప్తుందంట. ముందు ఇది నేర్చుకో. నా కర్మ కాలి, ఇది ఉన్నప్పుడే నాకు ఈ నత్తి రావాలా?